ఫ్రెండ్స్, Excel లో ఈరోజు మనం SUMPRODUCT Function గురించి అంటే SUMPRODUCT formula గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో SUMPRODUCT Function అంటే ఏంటి అండ్ ఈ ఫంక్షన్ అనేది అంటే ఈ SUMPRODUCT Function అనేది మనకి Excel లో ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ ఫంక్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఎప్పుడైతే ఫస్ట్ Excel లో SUMPRODUCT Function అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel లో SUMPRODUCT Function అనేది ఒక రేంజ్లో ఉన్న వాల్యూస్ని, రేంజ్లో ఉన్న వాల్యూస్ అంటే నంబర్ వాల్యూస్, ఒక రేంజ్లో ఉన్న వాల్యూస్ని టోటల్ సమ్ అనేది చేయడానికి ఈ SUMPRODUCT Function use చేస్తారు. అది కూడా ఎలా అంటే SUMPRODUCT Function use చేసి మనం సింగిల్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని సమ్ చేయొచ్చు, లేదంటే మల్టిపుల్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని సమ్ చేయొచ్చు. కానీ ఇక్కడ మనం SUMPRODUCT Functionలో మల్టిపుల్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ మల్టిపుల్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని అది డిఫరెంట్ వేలో సమ్ అనేది చేసి మనకి ఫైనల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. డిఫరెంట్ వేలో ఎలా అంటే ఇప్పుడు మన దగ్గర ప్రోడక్ట్స్కి సంబంధించిన డేటా ఉందనుకోండి. ఎలా అంటే ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్ క్వాంటిటీ అండ్ ప్రైస్ ఉందనుకోండి. అప్పుడు ఆ ప్రోడక్ట్ క్వాంటిటీ అండ్ ప్రైస్ని బేస్ చేసుకొని టోటల్ సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel లో ఈ SUMPRODUCT Function అనేది యూజ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ మనం మల్టిపుల్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని బేస్ చేసుకొని సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటున్నాం కాబట్టి అప్పుడు మనకి Excel లో ఈ SUMPRODUCT Function అనేది యూజ్ అవుతుంది. ఎలా అంటే ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ నేను 3 షీట్స్లో సింపుల్ ఫార్మేట్లో ప్రోడక్ట్, క్వాంటిటీ అండ్ ప్రైస్ తీసుకున్నాను. అంటే ప్రోడక్ట్ అంటే ఐటమ్, చూడండి item plus quantity and price తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ షీట్లో సేల్స్ డేటా షీట్లో ఇలా తీసుకున్నాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ షీట్ ఇన్వెంటరీ డేటా, ఇందులో ఇక్కడ కూడా ప్రోడక్ట్ అంటే item, units in stock, units in stock అంటే quantity and cost per unit, price. అలానే ఇక్కడ థర్డ్ షీట్లో ఇక్కడ కూడా ప్రోడక్ట్స్ తీసుకున్నాను, ఐటమ్ అండ్ డైరెక్ట్గా ప్రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ 3 షీట్స్లో ఉన్న డేటాపై SUMPRODUCT Function apply చేసి టోటల్ సమ్ రిజల్ట్ ఎలా తీయాలో చూపిస్తాను చూడండి. అంటే నేర్చుకుందాం. చూడండి, ఫస్ట్ ఈ డేటాపై SUMPRODUCT Function అనేది అప్లై చేద్దాం. ఇక్కడ మనకి డేటా ఎలా ఉంది, ఐటమ్స్ అంటే ప్రోడక్ట్, క్వాంటిటీ అండ్ ప్రైస్.
ఇప్పుడు ఈచ్ ఐటమ్ క్వాంటిటీ అండ్ ప్రైస్ని బేస్ చేసుకొని టోటల్ సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel లో యూజ్ అయ్యే ఫంక్షన్ ఈ SUMPRODUCT Function. ఎందుకంటే ఇక్కడ మనం మల్టిపుల్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని బేస్ చేసుకొని సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటాం కాబట్టి అప్పుడు మనకి Excel లో యూజ్ అయ్యే ఫంక్షన్ SUMPRODUCT Function. చూడండి, ఇక్కడ SUMPRODUCT Function అనేది అప్లై చేద్దాం. ఈక్వల్ టు SUMP అని టైప్ చేయండి. మనకి SUMPRODUCT Function అనేది కనిపిస్తుంది. చూడండి, sum product and sum product ఫంక్షన్కి సంబంధించిన మెసేజ్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, returns the sum of the products of corresponding ranges or arrays. అంటే ఈ SUMPRODUCT Function అనేది మనకి సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది, టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. మనం సెలెక్ట్ చేసుకున్న రేంజ్ని బేస్ చేసుకొని టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది సింగిల్ రేంజ్ కావచ్చు, మల్టిపుల్ రేంజ్ కావచ్చు. సింగిల్ రేంజ్ అయితే డైరెక్ట్ సమ్ రిజల్ట్ చూపిస్తుంది. అదే మల్టిపుల్ రేంజ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు సమ్ రిజల్ట్ అయితే చూపిస్తుంది. అది కూడా డిఫరెంట్ వేలో సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. డిఫరెంట్ వేలో ఎలా సమ్ రిజల్ట్ చూపిస్తుందో నేను డీటెయిల్గా చూపిస్తాను, అంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి. మనకి SUMPRODUCT Function అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మనకి సమ్ ప్రోడక్ట్ ఫంక్షన్లో ఆర్గ్యుమెంట్స్ అనేవి అరే 1, 2, 3, 4, 5 అలా చూపిస్తుంది. ఈచ్ అరేలో రేంజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ క్వాంటిటీ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా, ఇప్పుడు అరే 2లో ప్రైస్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. క్లోజ్డ్ బ్రాకెట్, ఎంటర్. చూడండి, మనకి టోటల్ సమ్ రిజల్ట్ వచ్చి 3094 అని చూపిస్తుంది. ఇక్కడ మనకి ఈ SUMPRODUCT Function అనేది టోటల్ సమ్ రిజల్ట్ అనేది 3094 ఎలా చూపిస్తుందంటే, ఇక్కడ మనం సమ్ ప్రోడక్ట్ ఫంక్షన్లో అరే 1లో క్వాంటిటీ రేంజ్ సెలెక్ట్ చేసుకున్నాం, అరే 2లో ప్రైస్ రేంజ్ సెలెక్ట్ చేసుకున్నాం. అప్పుడు ఈచ్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని, అంటే ఈచ్ సెల్లో ఉన్న వాల్యూస్ని అది ఫస్ట్ మల్టిప్లై చేస్తుంది. మల్టిప్లై చేయంగా వచ్చిన వాల్యూని టోటల్ సమ్ అనేది చేసి మనకి ఫైనల్గా ఇలా టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్లో చూపిస్తాను. ఈ SUMPRODUCT Function అనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తాను చూడండి. కాబట్టి ఇక్కడ equal to first quantity into ప్రైస్ని multiply చేస్తుంది. చూడండి, ఎంటర్.
ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేస్తాను. నేను ఇక్కడ SUMPRODUCT Function అనేది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఎలా వర్క్ చేస్తుందో ఇక్కడ సింపుల్ ఫార్మేట్లో చూపిస్తున్నాను మీకు అర్థం కానికి. ఫస్ట్ Multiply చేస్తుంది. Multiply చేయంగా వచ్చిన రిజల్ట్ని టోటల్ సమ్ అనేది చేస్తుంది. చూడండి, సమ్ ఎంటర్. చూడండి, ఇక్కడ మీకు టోటల్ సమ్ రిజల్ట్ ఎంత వచ్చింది? 3094. ఇక్కడ ఎంత వచ్చింది? 3094. సేమ్ రిజల్ట్, సేమ్ ఇలానే SUMPRODUCT Function కూడా ఇలానే వర్క్ చేస్తుంది. కానీ ఈ SUMPRODUCT Function అనేది మనకి డైరెక్ట్గా సమ్ రిజల్ట్ అనేది చూజ్ చేస్తుంది. అది కూడా ఎలా అంటే మనం SUMPRODUCT ఫంక్షన్లో మల్టిపుల్ రేంజ్ అంటే quantity plus price range select చేసుకున్నప్పుడు క్వాంటిటీ అండ్ ప్రైస్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని ఫస్ట్ Multiply చేస్తుంది. Multiply చేయంగా వచ్చిన రిజల్ట్ని టోటల్ సమ్ అనేది చేసి మనకి ఫైనల్ అవుట్పుట్గా సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి SUMPRODUCT Function అనేది Multiply కమ్ సమ్ అనేది చేస్తుంది. Multiply అనేది కంప్లీట్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంది, అంటే కంప్లీట్ అవుతుంది. చూడండి, కాబట్టి మనకి SUMPRODUCT Function అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ సెకండ్ షీట్లో ఉన్న డేటాపై SUMPRODUCT Function అనేది అప్లై చేద్దాం. ఇక్కడ కూడా మనకి ఐటమ్స్ అంటే ప్రోడక్ట్స్ ఉన్నాయి. Item, units in stock and cost per unit. Units in stock అంటే క్వాంటిటీ. ఇక్కడ మనకి ఐటమ్ కీబోర్డ్ అంటే ప్రోడక్ట్ కీబోర్డ్ వచ్చి యూనిట్స్ ఇన్ స్టాక్లో 25 ఉన్నాయి. ఈచ్ యూనిట్ కాస్ట్ వచ్చి 540, అంటే ఈచ్ వన్ క్వాంటిటీ వచ్చి 540. ఇక్కడ మనకి 25 క్వాంటిటీ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం units in stock and cost per unit అంటే ప్రైస్ బేస్ చేసుకొని టోటల్ సమ్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటే అప్పుడు మనకి యూజ్ అయ్యే ఫంక్షన్ SUMPRODUCT Function. చూడండి, ఈక్వల్ టు సమ్ ప్రోడక్ట్. చూడండి, మనకి SUMPRODUCT Function అనేది కనిపిస్తుంది. కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు అరే 1లో యూనిట్స్ ఇన్ స్టాక్ అంటే క్వాంటిటీ, కామా అరే 2లో కాస్ట్ పర్ యూనిట్ సెలెక్ట్ చేసుకొని నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి టోటల్ సమ్ రిజల్ట్ అనేది వచ్చింది. ఇలా మనకి SUMPRODUCT Function అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే ఇక్కడ థర్డ్ షీట్లో ఉన్న డేటాపై కూడా SUMPRODUCT Function అనేది అప్లై చేద్దాం. ఇక్కడ కూడా మనకి ప్రోడక్ట్స్ అంటే item, products and each product అంటే ఈచ్ ఐటమ్ ప్రైస్ అనేది ఉంది. ఇక్కడ మనకి ఓన్లీ సింగిల్ రేంజ్లోనే నంబర్ వాల్యూస్ అనేవి ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఈ ప్రైస్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని అంటే ఈ రేంజ్లో ఉన్న వాల్యూస్ని టోటల్ సమ్ అనేది చేయడానికి మనం SUMPRODUCT Function use చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా సమ్ ఫంక్షన్ కూడా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి ఓన్లీ సింగిల్ రేంజ్లో మాత్రమే వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఈ ప్రైస్ రేంజ్లో ఉన్న వాల్యూస్ని సమ్ అనేది చేయడానికి ఒకటి SUMPRODUCT Function use చేసి టోటల్ సమ్ అనేది చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా సమ్ ఫంక్షన్ అప్లై చేసి సమ్ రిజల్ట్ అనేది తీయచ్చు. చూడండి చూపిస్తాను. Equal to first sum function apply చేద్దాం. Sum function price range select చేసి నా క్లోజర్ బ్రాకెట్ ఎంటర్. చూడండి మనకి టోటల్ సమ్ రిజల్ట్ 460. ఇప్పుడు మనం ఈ ప్రైస్ వాల్యూస్ని టోటల్ సమ్ చేయడానికి సమ్ ఫంక్షన్ అప్లై చేసి సమ్ రిజల్ట్ అనేది తీసాం కదా. ఇప్పుడు సమ్ ప్రోడక్ట్ ఫంక్షన్ని అప్లై చేసి టోటల్ సమ్ రిజల్ట్ అనేది తీద్దాం. చూడండి ఈక్వల్ టు సమ్ ప్రోడక్ట్, ఇక్కడ అరే 1లో ప్రైస్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని జస్ట్ క్లోజర్ బ్రాకెట్ ఇప్పుడు ఎంటర్ చేయండి. చూడండి మనకి టోటల్ సమ్ రిజల్ట్ అనేది వచ్చింది. ఎలా అంటే మనం సమ్ ప్రోడక్ట్ ఫంక్షన్లో సింగిల్ రేంజ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ రేంజ్లో ఉన్న వాల్యూస్ని అది డైరెక్ట్గా సమ్ చేస్తుంది. అదే మనం సమ్ ప్రోడక్ట్ ఫంక్షన్లో మల్టిపుల్ రేంజ్ అంటే క్వాంటిటీ ప్లస్ ప్రైస్ అలా మల్టిపుల్ రేంజ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అప్పుడు SUMPRODUCT Function అనేది ఆ రేంజ్లో ఉన్న వాల్యూస్ని ఫస్ట్ మల్టిప్లై చేస్తుంది. మల్టిప్లై చేశాక టోటల్ సమ్ అనేది చేసి మనకి టోటల్ సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అదే మనం సమ్ ప్రోడక్ట్ ఫంక్షన్లో సింగిల్ రేంజ్ సెలెక్ట్ చేసుకుంటే అది డైరెక్ట్గా సమ్ చేస్తుంది, మల్టిప్లికేషన్ ఏం చేయదు, డైరెక్ట్గా సమ్ చేస్తుంది. సేమ్ సమ్ ఫంక్షన్ మనకి నంబర్స్ని ఎలా సమ్ చేస్తుందో సేమ్ అలానే చేస్తుంది. ఇలా మనకి SUMPRODUCT Function అనేది కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది, అంటే ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, Excel లో SUMPRODUCT Function అంటే ఏంటి అండ్ ఈ ఫంక్షన్ అనేది అంటే ఈ SUMPRODUCT Function అనేది మనకి ఎలా యూజ్ అవుతుందో అంటే ఎలా వర్క్ చేస్తుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad Excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దండి.